హాయ్ అండి, ఈరోజైతే చేపల కూర వండుకుంటున్నాము. చాలా రోజులు అవుతుంది మేమైతే తినక. అయితే రెండు కేజీల చేపలకైతే ఇలా మంచిగా ఫ్రెష్గా కట్ చేయించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇలా నీట్గా కడుక్కొని పక్క పెట్టేసుకోవాలి. దాంట్లోనే మంచిగా ఫ్రెష్ వాటర్ పోసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నిమ్మకాయ అయితే ఒక్క నిమ్మకాయ మాత్రం రసం పిసికి దాంట్లో వేసేసుకొని అవైతే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలాకైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అయితే నాలుగైదు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఆవాలేమో రెండు స్పూన్లు వేసేసుకోవాలి. వేసుకొని ఇవి మాత్రం మంచిగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని, స్లిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకొని ఇవి మాత్రం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు మాత్రము ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇది కూడా పక్కకు పెట్టేసుకొని రెండు ఉల్లిగడ్డలు ఇవి మంచిగా కాల్చుకోవాలి. పొయ్యి ఉంటే పొయ్యి మీద కాల్చుకోవచ్చు, తర్వాత గ్యాస్ మీద అయినా కాల్చుకోవచ్చు. మాకైతే ఇప్పుడు గ్యాస్ ఉంది కాబట్టి గ్యాస్ మీదనే కాల్చుకుంటున్నాము. ఇలా చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఇవి మాత్రం పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు టమోటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇవి కాల్చిన ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు ఉన్నాయి కదా, మసాలా దినుసులు మొత్తం మంచి మిక్సీ జాడీలోకి వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, టమాటో, పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి మిక్సీ జాడీలో. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇవి మా ఈ పౌడర్ మాత్రం మెంతుల పౌడరు, మెంతుల పౌడరు, ఇప్పుడు చింతపండు, తర్వాత కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. కచ్చపచ్చగా మాత్రం గ్రైండ్ చేసుకోకూడదు, ఇది మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకొని చూడండి ఇప్పుడు ఎంత మెత్తగా గ్రైండ్ చేశానో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడైతే ఈ పేస్ట్ అయితే పక్క పెట్టేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు గిన్నె చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెలిగించి ఇప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోవాలి. చేపల కూర మొత్తం అంటే ముక్కలు ముక్కలు విడిపోకుండా పెద్ద గిన్నె పెట్టుకుంటే ముక్కకు ఏ ముక్కకు ఆ ముక్కే ఉంటుంది. ఇప్పుడు గిన్నెలో ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఏమీ వేయకూడదు ఇప్పుడైతే. తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డలు మాత్రం మంచిగా వేగేంత వరకు ఉంచుకొని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్లు అయితే వేసేసుకున్నాము. ఇది కూడా నూనెలో మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు ఈ పేస్ట్ వేసేసుకొని నూనెలో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా మంచిగా కలుపుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ కూడా వేసుకోవచ్చు. మేమైతే నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాము. వేసుకొని ఇది కూడా నూనెలో కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని అయితే వాటర్ వేసేసుకోవాలి. అంటే మనకు మనకు ఎంత గ్రేవీ కావాలో అంతగా చిక్కగా అయితే చిక్కగా, పలసగా అయితే పలసగా. మేము కర్రీ కాబట్టి మేము కర్రీ లాగానే చేసుకుంటున్నాము. తర్వాత తగినంత సాల్ట్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పదిహేను నిమిషాలు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ ఉడికిన తర్వాత టేస్ట్ చూడాలి. ఇప్పుడు ఉప్పు మంచిగా కారం సరిపోయిందా లేదా ఇప్పుడైతే టేస్ట్ చూసినాం, మాకైతే సరిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ పడేసుకోవాలి, తీసేయాలి. తీసేసుకొని ఇంకొకసారి వాటర్ వేసుకుంటే ఆ ఉప్పు నిమ్మకాయ మొత్తం వెళ్ళిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చేప ముక్కలు అయితే, గట్టి పడతాయండి మంచిగా, గట్టిగానే పెద్దగా ఉన్నాయి ముక్కలు అయితే. ఇప్పుడు రెండు రెండు ముక్కలు కానీ మాత్రమే వేసేసుకోవాలి. చేప పీసులు ఉన్నాయి కదా, ఇవి చుట్టూ గిన్నె పెద్దగా ఉందండి. ఇది రెండు కేజీలు అంటే ఎంత ఉంటుంది కర్రీ, అంత పెద్దగా ఉంది కాబట్టి చుట్టూగా ఈ చేప ముక్కలు రెండు రెండుగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైము గంట అయితే పెట్టుకోవచ్చు. మంచి గంటతోని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మనం చికెన్ లాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలను మాత్రం కలిపేసుకున్నాక తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇరవై ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మాత్రం గరం మసాలా అయితే వేసేసుకున్నాము. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక మళ్ళా ఒక పదిహేను నిమిషాలు ఉడకనిచ్చాము. ఉడికిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నామండి. అసలు చేపల కూర వేరే లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంది. చూడండి ముక్క మాత్రం ఎలా ఉందో, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. కర్రీ అంటే కర్రీ లాగానే ఉండాలి, అందుకని అలా చేశాను. చాలా బాగుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.